Hello friends, ఎలా ఉన్నారు? ఒక మంచి సైట్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. అది కుడా లేఅవుట్లోని Site అయితే అమ్మకానికి అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది. రేటు కూడా అందుబాటు ధరే అనేసి నేను చెప్తాను. మరి ముఖ్యంగా ఎక్కడ ఉంది అనేసి కూడా క్లియర్గా వివరిస్తాను. దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే ఇలాంటి మీ ప్రాపర్టీలు ఏమన్నా అమ్మకానికి ఉన్నాయి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి మీ ప్రాపర్టీలు అమ్ముడుపోయే విధంగా నా ప్రయత్నం చేస్తాను. మరి ముఖ్యంగా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి చాలు. ఎవరికైనా ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి, వీడియో మొత్తం చూశాక మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయాలి, అందులో వాళ్ళు Site కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే ఈ Site చాలా మంచి Site, మంచి అందుబాటు ధరలో అయితే లభిస్తుంది. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో కుడా లేఅవుట్ ఫ్రెండ్స్. ఈ కుడా లేఅవుట్ ఎక్కడ ఉందంటే మన తూరంగి ఘాటీ సెంటర్ నుంచి అలా రామచంద్రపురం వెళ్ళే రోడ్డు మార్గం మధ్యలో బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఒక D-Mart ఉన్నది ఫ్రెండ్స్. ఆ D-Mart పక్కనే ఈ కుడా లేఅవుట్ ఉన్నది ఫ్రెండ్స్. మెయిన్ బైపాస్ రోడ్డుకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ కుడా లేఅవుట్ అయితే ఉంది. అందులో మనకు ఒక Site అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అన్ని సైట్లు అయిపోయినాయి, ఓన్లీ ఒకే ఒక్క Site అమ్మకానికి వచ్చింది. అది ముప్పయో నెంబర్ Site. మరి ముఖ్యంగా ఏంటంటే ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్లు చూడండి, డ్రైనేజ్ సదుపాయం. అలాగే ఈ లేఅవుట్లో అన్ని రోడ్లు కూడా నలభై అడుగుల రోడ్లే, ఎందుకంటే కుడా లేఅవుట్ కాబట్టి. అలాగే కరెంట్ లైన్ సదుపాయం కూడా ఉంది. చుట్టూ ఈ లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టేసి కట్టేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద సిమెంట్ రోడ్లు ఉన్నాయో. అలాగే డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఇందులో మనకి వచ్చిన Site ఏంటంటే ముప్పయో నెంబర్ Site. దీని కొలతలు వచ్చేసరికి అరవై ఇంటూ తొంభై, ఆరు వందల గజాల Site. ఇందులో మనకి అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు, మనం రెండు ఇల్లులు కావాలంటే రెండు ఇల్లులు కట్టుకోవచ్చు, నచ్చినట్టు ఏదైనా ఒక ఫామ్ హౌస్ మోడల్ కూడా కట్టుకోవచ్చు. అది బైపాస్ రోడ్డుకి కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి నచ్చిన ఇల్లు కానీ ఏదైనా కట్టుకోవచ్చు దీంట్లో. మరి ముఖ్యంగా ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే ఈ రోజు తక్కువ రేటు కొనుక్కుని రేపు పొద్దుట వంద రెట్లు, పదికి వంద రెట్లు ఆదాయాన్ని తీసుకొచ్చే ఏకైక Site. ఎందుకంటే మెయిన్ బైపాస్ రోడ్డుకి కేవలం రెండు వందల మీటర్లోనే ఈ లేఅవుట్ ఉంది కాబట్టి ఇందులో సైట్లు వెంట వెంటనే సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అన్ని సైట్లు సేల్ అయిపోయినాయి. మనకి ఈ Site దొరకడమే అదృష్టం అనేసి నేను చెప్తాను. అలాగే దీనికి ఈ వెస్ట్ ఫేసింగ్ Site కొలతలు తొంభై, అది అరవై ఇంటూ తొంభై, ఆరు వందల గజాలు కదా. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఇరవై మూడు వేల రూపాయలు చెప్తున్నారు ఒక గజం. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. ఒక గజం ఇరవై మూడు వేల రూపాయలు చెప్తున్నారు, అందులో రేట్ మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి, అందులోని కాకినాడ టౌన్లోనే ఉంది కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు దయచేసి వెంటనే ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఎందుకంటే ఈ Site గల ఓనర్ గారే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు.